భూమి మాదే, మా దగ్గర అన్ని పత్రాలు ఉన్నాయి, మాకు తగిన న్యాయం చేయాలి అంటున్న లవుద్య టకిరియా కొడుకు మనవడు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండల కేంద్రంలోని సింగరేణి ఏరియా హాస్పిటల్ ముందు ఉన్న పాత సర్వే నెంబర్ రెండు వందల డెబ్బై ఎనిమిది మరియు కొత్త సర్వే నెంబర్ నూట డెబ్బై బై ఒకటి రెండు మూడు నాలుగు ఐదు గల ఎకరాల భూమిని మాది అంటున్న లవుద్య టకిరియా కొడుకు లవుద్య కెల్టాన్ మరియు మనవడు లవుద్య రాంబాబు, భూక్య రాములు నాయక్ మరియు దత్తు అనే నేను వ్యక్తులు కొంతమంది బడాబాబులతో కలిసి మా భూమికి నకిలీ పాస్ పుస్తకాన్ని సృష్టించి ఎలాంటి భూమి పత్రాలు లేకున్నా, లేఅవుట్ లేకున్నా ఇష్టానుసారంగా భూమిని ప్లాట్స్ చేసి అమ్ముతున్నారని వాపోయారు. రెండు సంవత్సరాల నుండి మా భూమి మాకు కావాలని న్యాయం చేయండి అంటున్న ఎన్ని ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగినా ఎవరూ మా మొర ఆలకించట్లేదని భూక్య రాములు నాయక్ అందరి అధికారులను డబ్బుతో మాయ చేసి ఉంటాడని అందుకే మాకు ఎవరూ న్యాయం చేయట్లేదని ఆరోపిస్తున్నారు. ఆ భూమికి అసలు పట్టాదారు లవుద్య టక్రియా అతనికి ఐదుగురు కొడుకులు, ఆరుగురు కూతుళ్లు. అందులో ఒకరైన గోదాని బాయ్ టక్రియా కూతురు, ఆమె కుమారుడే రాములు నాయక్. ఈ భూమికి అతనికి ఎలాంటి సంబంధం లేదని మరియు భూమికి సంబంధించిన పత్రాలు కూడా భూక్య రాములు దగ్గర లేవని టక్రియా కొడుకు మనవడు చెప్పారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు మరియు నాయకులు చొరవ తీసుకుని మా భూమిలో జరిగిన అక్రమ కబ్జాలను నిర్మూలించిన మా భూమిని మాకు ఇప్పించాలని లవుద్య టక్రియా కొడుకు కెల్టార్ మరియు మనవడు రాంబాబు కోరుకుంటున్నారు.
నా నా పేరు లావుడియా కేల్దన్ నాయక్ ఠాక్రియా కొడుకు. నేను బెల్లంపల్లి బెల్లంపల్లిలో మా భూమి ఉన్నది. పట్టా రెండు వందల డెబ్బై ఎనిమిది భూమి ఆస్పాల ముందర భూమి. దానికి మేము ఐదు మా నాయన ఐదుగురం కొడుకులు, ఆరుగురు చెల్లెలు, ఇంతమంది మేము. ఆస్పాల రామ్ నాయకు రామ్ నుంచి వచ్చి అక్కడ భూమి అంతా అమ్ముతాండు. మేము ఎస్ఐ పోయినాం, ఆర్డీఓ పోయినాం, కలెక్టర్ పోయినాం, ఏడిఆర్ పోయినాం, ఎక్కడ పోయినా మన న్యాయం చేస్తలేడు, ఎవరు చేస్తలేడు. ఈ భూమి అంతా ఏమో అమ్ముతాడు. రా గోదాని కొడుకు రామ్ నాయకు ఆయన వచ్చి ఏమో బెల్లంపల్లి వచ్చి ఆ భూమి అంతా అమ్ముతాడు. ఆయన పట్టాలు లేదు, ఏం లేదు. మా మా పాని గిని అంతా ఉన్నది. అంటే నువ్వు ఏం చేస్తావు చేసుకొని అంతా అమ్ముతాడు. ఎక్కడైనా మాకు న్యాయం.
రాంబాబు, మా నాన్న పేరు కేల్దన్, మా తాత పేరు టాగ్రియా. మా నాన్న మా నాన్న వాళ్ళు ఐదుగురు అన్నదమ్ములు, ఆరుగురు అక్క చెల్లెలు. మా అత్తమ్మ ఆరుగురు అక్క చెల్లెలు అత్తమ్మ గోదానిబాయి, గోదానిబాయి కొడుకు రామునాయకు, రామునాయకు దత్తు, వీళ్ళు ముగ్గురు కలిసి మా ల్యాండు ఐదు ఎకరాలు ఉన్నది ఏరియా హాస్పిటల్ ఎదురు ఎదుట. ఆ ఉన్నదంతా అక్రమంగా కబ్జా చేసుకొని మొత్తం ఇల్లులు అమ్ముతు భూమి మొత్తం అమ్ముతురు. లోని ఏరియా హాస్పిటల్ ఎదురుగా ఒక ఐదు ఎకరాలు మా తాత లావుడియా టాక్రియా పేరు మా అత్తమ్మ గోదానిబాయి అనే ఆమె వ్యక్తి, రామునాయకు, దత్తు వీళ్ళు ముగ్గురు కలిసి భూమి మొత్తం ఫ్లాట్లు చేసుకొని అమ్ముతురు. దీనికి మేము ఆపినాం. ఆపి కమిషనర్ దగ్గరికి పోయినాం. కమిషనర్ దగ్గరికి పోతే ఈ ఒక్క ఎవిడెన్స్ ఇచ్చిండు. ఈ ఎవిడెన్స్ ఉండంగా మేము ఏదో ఆపలేము, మేమేం చేయలేదా అని అన్నాడు. ఈ ఎవిడెన్స్ ఏంటిదంటే అది అది పాస్బుక్ అని ఒక నంబర్ కని కనిపెట్టి ఆ నంబర్ మేము కనుక్కున్నాం. కనుక్కుంటే అది దొంగ పాస్బుక్. అది అది పాస్బుక్ ఆన్లైన్లో లేదు. మా అత్తమ్మ పేరు మీద దొంగ పాస్బుక్ చేయించుకొని మొత్తం ఫ్లాట్లు చేసుకొని అందరికి కొనేటోళ్ళ దగ్గర అందరి దగ్గర డబ్బులు తీసుకొని అమ్ముకుంటున్నారు అని ఎట్లా చెప్తున్నామంటే మా దగ్గర ఎవిడెన్స్ మా తాత పేరు మీద పాని ఉంది. పాస్బుక్ కావాలని మేము దరఖాస్తు పెట్టి మేము అటు గవర్నమెంట్ వ్యక్తుల కోసం అటే తిరుక్కుంటూ ఉన్నాం. అంతలోనే ఈయన కబ్జా చేసి మొత్తం ఫ్లాట్లు చేసి మొత్తం అమ్ముతుండు. ఇదేందని మేము అడిగేదందుకు వెళ్ళినాం. వెళ్ళేదందుకు వెళ్తే మా నాన్న కొట్టిండు. కొడితే మేము రామగుండం స్టేషన్లో పోలీస్ స్టేషన్లో కేసు కూడా పెట్టినాం. మళ్ళా మన అప్పుడు ఎస్ఐ సార్ కూడా ఒక అప్లికేషన్ పెట్టి ఎస్ఐ సార్ కూడా కంప్లైంట్ పెట్టినాం. ఎవ్వలేం పట్టించుకోలే, ఎవ్వలేం చెయ్యలే మాకు.